ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు అప్పన్నగారి రామప్ప మెమోరియల్ సత్యసాయి జూనియర్ కాలేజీ నందు విద్యార్థులకు ప్రిన్సిపల్ జ్యోతిర్లతో ఆధ్వర్యంలో పర్యావరణ విశిష్టత అన్న అంశంపై విద్యార్థులకు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. దేశంలోని రెండవ కరువు జిల్లాలో వీటి యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉందని, మీరు జీవించబోయే ఈ ప్రాంతాన్ని ప్రకృతి లేని ఎడారి ప్రాంతంగా చూడలేరని, అందుకోసం నేను ఒక్కడినే ప్రయత్నిస్తే సరిపోదని, ఈ భూమి మీద ఈ ప్రాంతంలో మాకంటే ఎక్కువ కాలం మీరే నివసిస్తారు కనుక సమస్త జీవరాశులకు ఆహారం, ఆక్సిజన్, నీరు ఎకోసిస్టమ్ చేయడమే కాకుండా భూమిని కాపాడుతూ టెంపరేచర్ బ్యాలెన్స్ చేసే మహత్తరమైన శక్తిగల ప్రకృతిని పెంచి పోషించుకోవడంలో శ్రద్ధ చూపాలని వారు కోరారు. ప్రతి విద్యార్థి ఉన్న చెట్లను నరకకుండా చూసుకోవడంతో పాటు ప్రతి సందర్భంలోనూ జన్మదినం తదితర అన్ని సందర్భాల్లో మొక్కలు నాటే కార్యక్రమం విరివిగా చేపట్టాలని, అమ్మ కోసం నాన్న కోసం మొక్కలు నాటాలని తెలియజేశారు. అందరికీ శక్తివంతంగా ఉండటం ఎలా, ఆ శక్తిని ఎవరిస్తున్నారు, జ్ఞానవంతంగా ఉండటం ఎలా, ప్రకృతి లేని ప్రదేశాలలో జ్ఞానం ఎందుకు ఉండదు, ఈ ప్రాంతంలో ఏ జీవరాశి ఎందుకు ఉండదు అన్న విషయాలపై స్పష్టంగా తెలిపారు. తదనంతరం విద్యార్థులతో మొక్కలు నాటుతామని ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది చంద్రమౌళి, ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రసంగ సమయంలో ఇబ్బందులు పెట్టినా, కొంత ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ బాగలేకపోయినా మంచి హృదయంతో ఆ జ్ఞానాన్ని మీరు తీసుకున్నారు. వాటిని పాటిస్తారని మన కళాశాల తరపున, విద్యార్థిని విద్యార్థులందరి తరపున కూడా మన భాస్కర్ సార్ గారికి ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో వాటిని.
విషయాలను ప్రమాణం చేసి మనము వీటన్నింటి మీద రుణ విముక్తులు అవుదాం. వీటిని మనము కాపాడి చెట్లను మన బాధ్యత లేకుండా మన బాధ్యత ఏదైతే ఉందో దాన్ని నిర్వర్తించి మనం తిరిగి ఇచ్చేద్దాం. ఈ సమాజానికి ఏమైతే తీసుకున్నామో వాటిని తిరిగి ఇచ్చేద్దాం. మన బర్త్డే కావచ్చు, మన మిత్రుల బర్త్డే కావచ్చు, మన తల్లి కోసం కావచ్చు, మన తండ్రి కోసం కావచ్చు, మన పెద్దల కోసం కావచ్చు, వాళ్ళ పేర్ల మీద కొన్ని మొక్కలు నాటుదాం, కొన్ని చెట్లు నాటుదాం. నాటితే మనకి ఎంప్లాయీస్ లా అవి పనిచేస్తూ ఉంటాయి కనుక వాటన్నింటినీ మనం అవకాశం వచ్చినప్పుడల్లా ఈ జ్ఞానాన్ని గుర్తుపెట్టుకొని మొక్కలు నాటే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఓకేనా? ప్రమాణం చేద్దాం. అందరూ చేతులు ముందుకు చాపండి. ఈరోజు మీ ద్వారా తెలుసుకున్న ఈ విషయాలను జీవన పర్యంతం పాటిస్తాం. తెలుసుకున్న ఈ విషయాలను మిత్రులతోనూ, స్నేహితులతోనూ, బంధువులతోనూ పంచుకుంటాం. ఈ సమాజాన్ని శక్తివంతంగా, జ్ఞానవంతంగా ఉండేలా ప్రయత్నం చేస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మంచి ఎక్సర్సైజ్, ఓకేనా? ఓకేనా? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.